ఎందుకమ్మా నువ్వు అడక తింటున్నావు? ఎందుకు ఇట్లా?
ఆ?
ఎందుకు ఇలా అడుక్కొని తిని ఇట్లా రోడ్డు మీద ఇట్లా ఇబ్బంది పడుతున్నావు ఎందుకు? పాపం నీకు పిల్లలు లేరా?
గోలు పెడతారు.
ఎందుకు కొడుకులు పిల్లలు బిడ్డలు లేరా? అమ్మగారు, నీ కొడుకులు కూతుర్లు లేరా?
కొడుకు పెడతాడు. ఉన్నారు చెప్తానే ఊరు కాంగ్రెస్.
ఆ,
బువ్వ పెట్టకురా, సొమ్ములు కూడా గుంజుకోర్రా, ఎల్లగొట్టుర్రా.
ఆ. ఎందుకమ్మా నువ్వు అడక తింటున్నావు? ఎందుకు ఇట్లా?
ఆ?
ఎందుకు ఇలా అడుక్కొని తిని ఇట్లా రోడ్డు మీద ఇట్లా ఇబ్బంది పడుతున్నావు ఎందుకు? పాపం నీకు పిల్లలు లేరా?
గోలు పెడతారు.
ఎందుకు కొడుకులు పిల్లలు బిడ్డలు లేరా? అమ్మగారు, నీ కొడుకులు కూతుర్లు లేరా?
కొడుకు పెడతాడు. ఉన్నారు చెప్తానే ఊరు కాంగ్రెస్.
ఆ,
బువ్వ పెట్టకురా, సొమ్ములు కూడా గుంజుకోర్రా, ఎల్లగొట్టుర్రా.
ఆ. అయ్యో పాపం
అట్లా చెప్తుంటేనే వాడు అట్లా చేసేది.
ఎందుకమ్మా ఇట్లా పాపం?
చేసి చేసి సూర్యాపేట ఉంది, నా కళ్ళు ఉంది, మరి నల్లగొండ ఉంది.
అయ్యో, ఎట్లా మీ పిల్లల దగ్గర ఉండరాదు మరి?
ఎవరు?
అమ్మగారు, మీ పిల్లల దగ్గర ఉండొచ్చుగా.
ఆ?
నీ పిల్లల దగ్గర ఉండొచ్చుగా, ఎందుకు నీకు ఈ బాధ ఈ వయసులో?
ఏ ఏ పిల్లల కాడ?
ఆస్తులు పాస్తులు సంపాదిస్తే అన్నీ నీ కొడుకు నీ కూతుర్లు లేరా?
ఆ? నా కూతురు పెళ్లి చేసి భీమార అక్కడ ఈ ఊరికి వెళ్ళగొచ్చే పాలపాటికి.
మరి కుమారుడు పట్టించుకోవట్లేడా నిన్ను?
మరి కోడలు ఉంటేనేమో ఆరగూడె మాయ, దానికి పెద్దోళ్ళు అయ్యి బడికి పోతుంది.
ఆ,
మరి ఇంకో ఎత్తుకొని ఉండా.
నీ కొడుకు ఉండు కదా, నీ కొడుకు దగ్గర ఉండొచ్చుగా.
నేను ఉండను అని కాడా.
ఎందుకు?
నేను మేకలుగా ఆయన నా ముడ్లు పోయి నేనుంటే
ఎందుకు మేకలు ఎందుకు కాయాలా? నువ్వు ఇంట్లో ఉంటే నీకు పెడతాడు. ఇన్ని రోజులు నువ్వు కష్టపడి సంపాదించి పోషించావు.
అదే ఏంది, ఇట్లా తిరిగితే బువ్వ దొరకదా?
ఆ,
ఇట్లా తిరిగితే బువ్వ దొరకదా? ఆయన బువ్వ పెట్టాలి, ఇటు పోతానన్నావు కదా.
అయ్యో, ఎందుకు పాపం ఇంత బాధ ఈ వయసులో నీకు?
పోయి.